సాత్విక ఆహారం ఆరోగ్యప్రదం.
హాయ్, బీకేస్ కిచెన్కి welcome. ఈరోజు నువ్వుల పొడి చేసుకునే విధానం తెలుసుకుందాము. దీనికి కూడా ఎక్కువ ఐటమ్స్ అక్కర్లేదు, చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి కూరలోకి వాడుకోవచ్చు. నిజంగా ఏ మనం కూర చేసుకోలేదు లేదా ఇంట్లో కూరలు లేవు, హడావిడిగా భోజనం భోజనం చేసి వెళ్ళిపోవాలి ఎక్కడికైనా అనుకున్నప్పుడు ఈ నువ్వుల పొడి కూడా ఏ కేవలం అన్నంలో కొంచెం నూనె వేసుకుని కలు వేడివేడి అన్నంలో నూనె వేసుకుని కలుపుకుని చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే, ఏం లేక ఇంట్లో కూరలు ఏమీ లేకపోయినా కానీ ఒక్క పొడి వేసుకుని కూడా మొత్తం భోజనం తినేయచ్చు మనం. మజ్జిగన్నంలో కూడా చాలా బాగుంటుంది. పైన ఇలా మజ్జిగన్నం కలిపేసుకుని పైన ఇలా అలా జల్లుకుని కొంచెం కొంచెం భోజనం తిని చూడండి ఎంత బాగుంటుందో. అలాగే అన్నంలో కూడా వేడివేడి అన్నంలో నూనె వేసుకుని, నెయ్యి వేసుకుంటే బాగోదు, నూనె వేసుకుని ఈ పొడి జ కలుపుకొని తిని చూడండి, అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా మనం కూరల్లో అది కూడా చేసుకుని పెంచుకుంటే కూరలో వే టమాటాలు కానీ క్యాబేజీ కానీ వేరే ఇంకే ఐటమ్స్ లేదు, ఏదో ఒక రకమే ఐటెం ఉంది, ఉడికిపోయిన తర్వాత కొంచెం పైన పొడి చల్లండి, ఆ కూర ఎంత టేస్టీగా ఉంటుందో. అందుకే మనం చేసుకుని రెడీగా ఉంచుకుంటే మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ నువ్వు పొడి వలన. కావాల్సింది మీ ఇష్టం, మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఇవి తీసుకోవడం ఉంటుంది. నేనైతే ఇవి రెండు కప్పులు తీసుకుంటున్నాను నువ్వు నువ్వుల పొడి, ఒక రెండు ఎండుమిర్చి. దీంట్లో కారం ఎక్కువ వేసుకోవద్దు. అంటే మీరు మామూలుగా అన్నంలో వేసుకునే నువ్వు పొడి కింద అనుకుంటే ఉప్పు కారాలు కరెక్ట్గా చేసుకోండి. కానీ కూరల్లో వేసుకునేటప్పుడు ఇదే వేసుకున్నా పర్వాలేదు, కానీ అప్పుడు కొంచెం కారం ఉప్పు తక్కువ వేసుకోండి కూరకి. ధనియాలు అయితే ఒక స్పూను ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఉప్పు, అంతే. ఈ ఐటమ్స్ తోటి నువ్వుల పొడి తయారు చేసుకోవచ్చు. ఇవి దోరగా దేని దానికి ముందు ముందు నువ్వు నువ్వులు వేయించుకోవాలి. కొంచెం నువ్వులు సగం వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర, మిర్చి కూడా వేసి పూర్తిగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టి ఇవి వేయించుకుందాం. బండి పెట్టుకుని వేయించుకోవాలి. అలానే నూనె మాత్రం వేసుకోకండి. నూనె వేస్తే నూనె మనం మిక్సీ చేసే దగ్గరుండి అలా వదిలేయడం కూడా వదిలేయద్దు, ఎందుకంటే అడుగును మాడిపోతే పైనేమో ఏ వేగవు. ఇప్పుడు సగం వేగిని మళ్ళీ ఇది అందుకని లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం మిక్సీ చేసుకుంటే పొడి కూడా చాలా మంచిగా పొడి అవుతుంది.
చూసారు ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో నువ్వుల పొడి, మెత్తగా ఎలా వచ్చిందో అనేది. ఇది కూరల్లోనూ వేసుకోవచ్చు, మనం అన్నంలో కూడా కలుపుకోవచ్చు. ఇలా ఆడుకుంచుకుంటే మనం ఆడాడు పడక అప్పటికప్పుడు వేయించాలి, చల్లారాలి, ఆడుకోవాలంటే టైం పడుతుంది కదా. కానీ ఇలా మనం రెడీ చేసి ఉంచుకోవటం వల్ల ఏమవుతుందంటే మనం కంగారు పడక్కర్లేదు. మంచిగా మంచి ఎంత సువాసన వస్తుందంటే నువ్వులు మంచి అంటే మంచిగా ఎగినాయన్నమాట. అందుకని చాలా సువాసన వస్తుంది. వీటిని ఒక చల్లారే చల్లారిన తర్వాత ఆడుకుని ఆడుకున్నప్పుడు కూడా కొంచెం వేడెక్కుతుంది కదా, ఒక్కసారి చల్లారిన తర్వాత ఏదైనా బాటిల్లో తీసుకుని పెట్టుకుంటే ఎన్ని రోజులైనా, కానీ మరీ ఎక్కువ రోజులు ఉంటే మళ్ళీ నూనె వాసన వచ్చేస్తుంది. ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు అయితే పర్వాలేదు, పాడవడం అనేది ఉండదు. కానీ ఎక్కువ రోజులు అయినప్పటికీ నువ్వులు కదా, అందుకని నూనె ఉంటుంది కనుక దీంట్లో నువ్వు నూనె వాసన వస్తుంది కనుక ఎక్కువ మరీ ఎక్కువ క్వాంటిటీ చేసుకోకుండా వాడేసుకోండి, మరీ ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోకండి. తప్పకుండా ట్రై చేయండి, ఇలా చేసుకు పెట్టుకోండి. మీకు వంట చాలా తొందరగా స్పీడ్గా అయిపోతుంది. రోజు వెరైటీ వెరైటీ పౌడర్లతోటి మీరు కూర సబ్జీలు చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ని పెట్టి నన్ను ఎంకరేజ్ చేయండి.